ఓం శ్రీ గురువే నమః. ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వీడియోలో మానవ జీవితంలో మనిషికి ఉపయోగపడే ఆచార్య చాణక్యుడు వ్రాసిన చాణక్య నీతిలోని కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆచార్య చాణక్యుడు ఆధ్యాత్మికవేత్త, రాజనీతిజ్ఞుడు. చాణక్యుడు మానవ జీవితము గురించి రకరకాల విషయాలను వెల్లడించాడు. కొంతమంది వ్యక్తుల నుంచి దూరం పాటించడం ముఖ్యమని చాణక్య నీతిలో చాణక్యుడు చాలా స్పష్టముగా చెప్పాడు. తద్వారా మనిషి మానసిక ప్రశాంతతను, సరైన సంబంధాలను ఆస్వాదించగలడని చెప్పారు. ఈ ఐదు రకాల వ్యక్తులు మీ జీవితంలో గందరగోళాన్ని తీసుకువస్తారని, వీరికి దూరంగా ఉండకపోతే పతనము తప్పదని చాణక్యుడు చాణక్య నీతిలో చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరా వ్యక్తులు ఏంటన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పండితుడు చాణక్యుడు రాసిన చాణక్య నీతి జీవితంలోని ప్రతి అంశాన్ని సరైన దృక్కోణంలో చూసే విధంగా మనల్ని ప్రేరేపిస్తుంది. జీవితంలోని అనేక ముఖ్యమైన, ఉపయోగకరమైన వివిధ అంశాలను వివరిస్తుంది. జీవితంలో కొంతమందిని నమ్మదగిన వారు కారు కనుక వారితో స్నేహము చేయకూడదని ఒక ముఖ్య పాఠంగా చాణక్య నీతిలో చెప్పబడింది. చాణక్యుడు చెప్పిన ప్రకారం కొందరు వ్యక్తులు మోసం చేయడానికి మాత్రమే ఉంటారు. వారితో స్నేహము చేయడం వల్ల మానసికంగానే కాదు, భావోద్వేగానికి కూడా హాని కలుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ స్నేహానికి విలువైన వారు కారు. చాణక్యుడు చెప్పిన ప్రకారం ఎప్పుడూ స్నేహము చేయకూడని ఐదు రకాల వ్యక్తుల గురించి తెలుసుకుందాం. జీవితంలో మనకు హాని కలిగించే వ్యక్తుల నుంచి మనము దూరంగా ఉండాలి. అబద్ధాలు చెప్పేవారు, స్వార్థపరులు, అసూయపడేవారు ఎప్పటికీ నిజమైన స్నేహితులుగా ఉండలేరని చాణక్యుడు తన చాణక్య నీతి శాస్త్రంలో చాలా స్పష్టముగా చెప్పారు. చాణక్యుడు చెప్పిన ప్రకారం ఎప్పుడూ అబద్ధము చెప్పే వారితో స్నేహము చేయకూడదు. అబద్ధము చెప్పే వ్యక్తి ఏ సంబంధములోనూ స్థిరంగా ఉండడు. అలాంటి వారు తమ స్వలాభం కోసమే అబద్ధాలు చెబుతారు. వీరు సమయం వచ్చినప్పుడు తమను మోసము చేయగలరు. అదే విధముగా ఇచ్చిన మాట తప్పేవారితోనూ స్నేహము చేయకూడదని చాణక్యుడు తన చాణక్య నీతిలో చాలా స్పష్టముగా చెప్పాడు. ఎటువంటి స్థిరమైన ఆలోచనలు వీరికి ఉండవు. తాము ఇచ్చిన మాటను తప్పి వెనక్కి తగ్గే వ్యక్తులు ఎప్పటికీ నమ్మదగిన వారు కారు. ఎవరైనా తాము ఇచ్చిన మాటను పదే పదే వెనక్కి తగ్గినప్పుడు అతని ఉద్దేశాలు ప్రశ్నార్థకంగా మారుతాయి. చాణక్యుడు చెప్పిన ప్రకారం అలాంటి వ్యక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఏ సంబంధాన్నైనా మార్చుకుంటారు. వీరి సహవాసం ఎప్పుడూ ప్రమాదకరమే. ఇతరులకు ద్రోహము చేయవచ్చు. ఇలాంటి మనస్కులైన వ్యక్తులతో సావాసము చేయడం చాలా ప్రమాదకరమని చాణక్య నీతిలో చాలా స్పష్టముగా చెప్పారు. అదేవిధముగా స్వార్థపరులు స్వార్థపరులకు దూరంగా ఉండాలని ఆచార్య చాణక్యుడు సలహా ఇచ్చాడు. అలాంటి వ్యక్తులు తమ సొంత శ్రేయస్సు గురించి మాత్రమే ఆలోచిస్తారు, ఇతరుల భావాలను గౌరవించరు. వీరి సంబంధాలలో తమ సొంత ప్రయోజనాల గురించి మాత్రమే ఆలోచిస్తారు. వీరి పని పూర్తయిన తర్వాత ఇతరులను వదిలేస్తారు. ఇలాంటి స్వార్థపరులు ఎప్పటికీ నిజమైన స్నేహితులుగా ఉండలేరు. మోసము చేయడంలో చాలా నిపుణులు. అలాంటి వారితో స్నేహము చేయడం ముప్పు అని చాణక్యుడు తన చాణక్య నీతిలో చాలా స్పష్టముగా చెప్పాడు. అదేవిధముగా మీ విజయము చూసి అసూయపడే వారికి దూరంగా ఉండాలి. మీ విజయాన్ని చూడలేని కొంతమంది మిమ్మల్ని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పటికీ మీకు మంచి స్నేహితులు కాలేరు. ఈ వ్యక్తులు మీ విజయం చూసి అసూయపడతారు. వారికి అవకాశము దొరికినప్పుడల్లా మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి వారితో స్నేహము చేయడం వల్ల మీ ఆత్మవిశ్వాసం బలహీనపడి మీరు వెళ్ళే మార్గములో అడ్డంకులు ఏర్పడతాయి. అసూయపరులు ఎదుటివారి వైఫల్యాన్ని మాత్రమే కోరుకుంటారు. కనుక అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండటం చాలా మంచిదని చాణక్యుడు తన చాణక్య నీతి శాస్త్రజ్ఞంలో చాలా స్పష్టముగా చెప్పాడు. అదేవిధముగా ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో కెరీర్, వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితం, ఆరోగ్యం గురించి ప్రజలకు అనేక ఉపయోగకరమైన చిట్కాలను ఇచ్చాడు. అటువంటి వాటిల్లో ఒకటి పెళ్లికి సంబంధించిన సూచనలు. పురుషులు తమ జీవితం నరకంగా మారకూడదు అని అనుకుంటే ఇలాంటి లక్షణాలున్న స్త్రీని పెళ్లి చేసుకోవద్దని తన నీతి శాస్త్రజ్ఞంలో చాలా స్పష్టంగా పేర్కొన్నాడు. జీవితం నరకంగా మారకూడదనుకుంటే జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకోవాలి, ఎలాంటి స్త్రీలను పురుషులు వివాహం చేసుకోకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివాహం అనేది నిండు నూరేళ్లు దంపతులను కట్టి ఉంచే బంధం. జీవితంలో జీవిత భాగస్వామిని ఎంచుకోవడం అతి ముఖ్యమైన విషయం. ఈ ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సరైన భాగస్వామిని ఎంచుకోవడంలో తడబడి జీవితంలో బాధపడేవారు చాలామంది ఉన్నారు. కనుక జీవిత భాగస్వామిని ఎంచుకునే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అదే విధముగా ఆచార్య చాణక్యుడు పురుషులు ఎలాంటి జీవిత భాగస్వామిని ఎంచుకోవాలి, ఎలాంటి స్త్రీలను పొరపాటును కూడా వివాహం చేసుకోకూడదు అనే విషయంపై కొన్ని సలహాలు ఇచ్చాడు. కనుక ఈరోజు పురుషులు ఎలాంటి స్త్రీలను వివాహం చేసుకోకూడదో చూద్దాం. మొదటిగా, చెడు కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన స్త్రీలను వివాహము చేసుకోకూడదు. ఆమె అందముగా ఉన్నా, డబ్బులున్నా సరే ఆమె కుటుంబం బాగా లేకుంటే అటువంటి యువతని ఎప్పటికీ వివాహము చేసుకోకూడదు. ఎందుకంటే దీనివల్ల మీరు తరువాత జీవితంలో చాలా సమస్యలు ఎదురు రావచ్చు. తన కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను గౌరవించని స్త్రీని ఎప్పుడూ వివాహం చేసుకోకూడదని చాణక్యుడు చెప్పాడు. అలాంటి స్త్రీ కారణముగా కుటుంబం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే విధముగా ఒక స్త్రీ చూడటానికి చాలా అందంగా ఉన్నప్పటికీ ఆమె వైఖరి, ప్రవర్తన బాగా లేకపోతే మీరు అలాంటి స్త్రీని వివాహం చేసుకోకూడదు. ఆచార్య చాణక్యుడు చెప్పిన ప్రకారం అలాంటి స్త్రీ ఎప్పుడైనా తన భర్తను విడిచిపెట్టవచ్చు. అదే విధముగా అబద్ధము చెప్పడములో నైపుణ్యం ఉన్న స్త్రీ ఎప్పుడూ వివాహం చేసుకోకూడదని ఆచార్య చాణక్యుడు చాలా స్పష్టముగా చెప్పాడు. అబద్ధాలు చెప్పే స్త్రీలు వివాహము తర్వాత కూడా భర్తపై తప్పుడు ఆరోపణలు చేయడం ద్వారా భర్త జీవితాన్ని నాశనము చేయవచ్చు. ఇది మాత్రమే కాదు, అలాంటి స్త్రీలు తన భర్తని అతని తల్లిదండ్రుల నుంచి దూరము చేసేందుకు అబద్ధాలు చెప్పవచ్చు. కనుక అబద్ధము చెప్పే వ్యక్తిని ఎప్పుడూ వివాహము చేసుకోవద్దని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. వ్యంగ్యంగా మాట్లాడే స్త్రీ విషయానికి వస్తే చాణక్యుడు చెప్పిన ప్రకారం ఎప్పుడూ కఠినముగా వ్యంగ్యంగా మాట్లాడే స్త్రీని వివాహము చేసుకోకూడదు. ఎందుకంటే వివాహము తర్వాత కూడా అలాంటి స్త్రీ తన వ్యంగ్య మాటలతో తన భర్తని, అతని మొత్తము కుటుంబాన్ని అవమానించగలదు. అలాంటి భార్య వల్ల ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. చాణక్య నీతిలోని చాణక్యుడు చెప్పిన ప్రకారం ఒక స్త్రీ బాహ్యంగా ఎంత అందంగా ఉన్నా ఆమెకు అంతర్గత సౌందర్యం లేకుంటే, ఆమె ఆలోచనలు మంచివి కాకపోతే ఆమెను ఎప్పటికీ వివాహము చేసుకోకూడదు. ఒక స్త్రీ శారీరకంగా అందంగా ఉన్నప్పటికీ ఆమె మనస్సు స్వచ్ఛంగా లేకుంటే, ఆమె మనస్సు అహంకారంతో నిండి ఉంటే ఆమె తన భర్త ఇంటిని, అతని జీవితాన్ని నాశనము చేయగలదు. కాబట్టి ఇటువంటి స్త్రీలను కూడా పురుషులు వివాహము చేసుకోకూడదని చాణక్యుడు తన చాణక్య నీతిలో చాలా స్పష్టముగా చెప్పాడు. ఈ విధముగా చాణక్యుడు తన చాణక్య నీతిలో మనిషికి ఉపయోగపడే చాలా విషయాలను చాలా స్పష్టముగా చెప్పాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.